నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
ఆకునూరు గ్రామానికి ఇసుక రవాణాను యథావిధిగా కొనసాగించాలని పెద్దవాగు పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో రాస్తారోకో. చేర్యాల మండలం ఆకునూరు గ్రామానికి ఇసుక రవాణాను యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేస్తూ ఆకునూరు పెద్దవాగు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో సోమవారం గ్రామంలోని రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. అనంతరం చేర్యాల తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు అందే అశోక్, ఎంపీటీసీ సుంకరి శ్రీధర్ గౌడ్ మాట్లాడుతూ చేర్యాల మండలంలోని ఆకునూరు పెద్దవాగులో ఇసుకను నిర్మాణాల కోసం నాటి నుండి నేటి వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వినియోగించుకుంటున్నామని, కానీ ఇటీవల అనుమతులు లేకుండా ఇసుక తరలిస్తున్నారన్న నెపంతో ఓ ట్రాక్టర్ను టాస్క్ ఫోర్స్ అధికారులు పట్టుకొని కేసులు పెట్టి ఇసుక రవాణాను నిలిపివేయడంతో గ్రామంలో చేపడుతున్న నూతన ఇంటి నిర్మాణ పనులు, దేవాలయాల నిర్మాణాలు పూర్తిగా నిలిచిపోయి ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా గ్రామస్తుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఉన్నతాధికారులు స్పందించి గ్రామానికి ఇసుక రవాణా ఎప్పటిలాగే యథావిధిగా కొనసాగించే విధంగా అధికారులు అనుమతి ఇవ్వాలని, లేని పక్షంలో కలెక్టరేట్ కార్యాలయంను ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆకునూరు పెద్దవాగు పరిరక్షణ కమిటీ నాయకులు బాలయ్య, వేణు, నానిబాబు, నర్సయ్య, అశోక్, మల్లయ్య, బాలయ్య, పోచయ్య, నరేష్, రాజు, పరశురాములు, నరసింహులు, మల్లేశం, వెంకటేష్, అక్బర్, సాయిలు, ఐలయ్య, అయ్యల్లం, రాజు, మల్లేశం, బాబురాజు, శ్రీనివాస్, రాజయ్య, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
siddipet జిల్లాలోని చేర్యాల మండలం మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి ఆకునూరు పెద్దవాగు పరిరక్షణ కమిటీ గ్రామస్తుల ఆధ్వర్యంలో ఈరోజు ఆకునూరు గ్రామంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఊరు పుట్టినప్పటి నుంచి ఆకునూరు పెద్దవాగులో ఉన్నటువంటి ఇసుకను ఈ గ్రామ ప్రజలో ఉన్నటువంటి ప్రజలందరూ ఇంటి నిర్మాణాల కోసం, భవనాల నిర్మాణం కోసం, ప్రభుత్వ కార్యాలయాలు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ దేవాలయాల నిర్మాణం కోసం మా వాగు ఇసుకను, మా సంపదను మేమే యథావిధిగా వాడుకునేది. ఎలాంటి అనుమతులు లేకుండా ఇసుకను మేము వాడుకున్నటువంటి పరిస్థితి ఉండేది. ఇటీవల టాస్క్ ఫోర్స్ అధికారులు ఆ పెద్దవాగులో ఇసుక కొడుతున్నటువంటి ట్రాక్టర్ను ఈరోజు ట్రాక్టర్ పైన కేసు వేసి ఎలాంటి అనుమతులు లేకుండా మీరు ఇసుక రవాణా చేస్తున్నారన్న నెపంతో మీరు ఎలాంటి అనుమతులు లేకుండా ఇసుకను తరలించొద్దని ఒక షరతులు విధించారు జిల్లా స్థాయి టాస్క్ ఫోర్స్ అధికారులు. ఇది సబాబు కాదు. ఊరు పుట్టినప్పటి నుంచి ఈ గ్రామ అవసరాల కోసం మేము వాడుకున్నటువంటి ఇసుక మా సంపద, మా ఖనిజ సంపదను కాపాడుకోవాలని ఈరోజు గ్రామస్తులు మొత్తం రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి ఉంది. జిల్లా స్థాయి అధికారులు, కలెక్టర్ గారు మరియు ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, పోలీస్ అధికారులు కూడా వెంటనే స్పందించి మా గ్రామంలో వచ్చేటువంటి ఇసుక, మా సంపదను మాకే యథావిధిగా ఇసుక రవాణా అయ్యే విధంగా వీరు అధికారులు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరియు ఇటీవల ఈ కొద్ది కొద్ది రోజులలో గొల్ల కురుబల ఆరాధ్య దైవమైనటువంటి బీరప్ప కామరతి శ్రీ చౌడలమ్మ కళ్యాణం, 50 ఏళ్ల కింద జరిగినటువంటి కళ్యాణం ఒక నెల రోజులలో జరగబోతా ఉంది. మరియు ఎల్లమ్మ పండుగ కూడా జరగబోతా ఉంది. పండుగలు ఇటు గుడి నిర్మాణాలు ఆగిపోయినాయి, నూతనంగా ఇంటి నిర్మాణాలు కూడా ఆగిపోయి మరియు ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరియు ఇటు మేస్త్రీలు ఉపాధి పోయేటువంటి పరిస్థితి, మరియు ట్రాక్టర్ యజమానులు కూడా ఉపాధి కోల్పోయేటువంటి పరిస్థితి, కూలీలు ఉపాధి కోల్పోయేటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. యథావిధిగా ఎలాంటి షరతులు లేకుండా, ఎలాంటి అనుమతులు లేకుండా ఇది ఇప్పటి వరకు ఏ రకంగానైతే గ్రామం కోసం వాడుకున్నామో ఇసుక అదే పద్ధతిలో గ్రామానికి ఇసుక దక్కే విధంగా అధికారులు ఆలోచన చేయాలి. ఇప్పటికైనా షరతులను ఎత్తివేసి మా ఇసుక మా సంపద మాకే కావాలని ఈ సందర్భంగా గ్రామ ప్రజలుగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే గ్రామస్తులందరం ఏకమై కలెక్టర్ ఆఫీసును ముట్టడిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఆకునూరు గ్రామ అన్ని పార్టీల ఆధ్వర్యంలో మన ఖనిజ సంపైన మన పెద్దవాగు ఇసుకను మన గ్రామానికే చెందే విధంగా ఎన్నో ఏళ్ళ నుంచి మనం బయట చేరాలకు కానీ సుదూర ప్రాంతాలకు మనం వెళ్ళనీయకుండా మనం కట్టు చేసి ఆ గ్రామ పరివాహక ప్రాంతంలో ఉన్న రైతులతో కమిటీ చేసి అన్ని పార్టీలు మనం ఇసుక అమ్ముకోకుండా మన గ్రామానికి మన ఇండ్ల అవసరాల కోసం మన గుడి అవసరాల కోసం ఉపయోగించుకుంటున్నాం. కాబట్టి ఎవరో తెలియని వ్యక్తి, అజ్ఞాత వ్యక్తి సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ అధికారులు వచ్చి మన గ్రామంలో ఉన్న ట్రాక్టర్ని సీజ్ చేయడం ఇది చాలా బాధాకరమైన విషయం. సరే, ఆ ట్రాక్టర్ వాళ్ళు వేరే ఊరికి అమ్ముకుంటే 1,00,000 రూపాయలు ఫైన్ వేసి ట్రాక్టర్ను సీజ్ చేసినా తప్పులేదు. కానీ మన గ్రామ అవసరాల కోసం రేపు బీరప్ప కళ్యాణం ఉంది, మళ్ళీ ఏప్రిల్లో గౌడ సంఘము ఎల్లమ్మ పండుగ ఉంది, చాలామంది ఇల్లు నిర్మించుకుంటున్నారు. వాళ్ళ ఇళ్ళకి ఇబ్బంది కాకుండా పేదలకు ఇప్పుడు మనం టన్నుకు 2,000 3,000 కొట్టి కొనలేని స్థితి కాబట్టి దయచేసి ఈ ఇసుక వాగు పరిరక్షణ కమిటీ అన్ని పార్టీలకు అతీతంగా స్వచ్ఛందంగా మా గ్రామస్తుల ఇసుక మాకే, పక్కకు పోనీయం, పోతే మేమే అడ్డగిస్తాం. కాబట్టి సత్వరమే గౌరవ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, మా ఎంఆర్ఓ గారు అందరూ ప్రత్యేక చొరవ చూపించి మా గ్రామ ఇసుక మాకే ఉండే విధంగా ఆదేశాలు ఇవ్వాలని అందరి గ్రామ అన్ని పార్టీల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రతి ఒక్కరికి ఉసుకతోని అవసరం ఉన్నది కాబట్టి గత నుంచి నేను పుట్టను కాంచే మొదలుకుంటే ఆకునూరు నుంచి వేరే ఊరికి సుత ఒక్క ఉసుకరాజు సుత తరలించలేదు. మా ఆకునూరికి మా పిల్లలకే సౌలత అవుతుందని చెప్పి సుత నేను 3 సార్లు సుత నేను ప్రజాప్రతినిధిగా ఉన్న నుంచి సుత మా విలేజ్ గురించే పోరాడినా. ఇప్పటికీ మా విలేజ్లో పండుగలు ఉన్నాయి కాబట్టి పాపం వాళ్ళు ఒకరొకరు అల్లాడుతుర్రు, ఇండ్లు లేని పరిస్థితిలో ఉండి ఇప్పుడు బీరప్ప కళ్యాణం ఉన్నది కాబట్టి, పెద్దమ్మ పండుగ ఉన్నది కాబట్టి, దుర్గమ్మ పండుగ ఉన్నది కాబట్టి ప్రతి ఒక్క పండుగకు ఇండ్లు లేక వాళ్ళు ఒకరొకరు ఇల్లు లేక వేరే ఊళ్ళో పండి వచ్చి మన ఇన్ని రోజుల నుంచి ఏదో డొక్కాడితేనే డొక్కాడుతుందని చెప్పి పోయి వచ్చారు కాబట్టి మా విలేజ్లో మాకు ఇంతో అంతో ఇండ్లు వేసుకుంటామని చెప్పి ఇప్పటికీ 20 రోజుల నుంచి అవగోలిస్తుర్రు. మేస్త్రి సుత పని లేక రెండోటి ఇండ్లు పెట్టుకొని సుత గందరగోళం అవుతారు. దయచేసి కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మన ఎంఆర్ఓ కానీ, ఆర్ఎంఎల్ కానీ వీళ్ళందరూ స్పందించి దయచేసి మా ఉసుక మాకు కావాలి. రెండోటి మేము వేరే ఊరికేమో పోనిత్తలేము, మేమంతా మేము కళ్ళు మూసుకునేము, పాలు తాగుతలేము. దయచేసి వాడు ఏ దూరంగా తీసుకుపోయి ఎవడో మూర్ఖుడు చెప్పి ఎక్కడికో తీసుకుపోతాడని చెప్పి వాగును ఉసుక బంద్ చేపించి వరకు ఒకరికొకరు ఇండ్లు ఆగిపోయినాయి. దయచేసి అధికారులు స్పందించి మా ఉసుక మాకు కావాలని చెప్పి నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. నేను ఇప్పటి వరకు సుధా అది కనుక మీరు స్పందించకపోతే నేను మన ఎస్ఐ గారికి, సిఐ గారు సుధా అడిగిన, నేను ఎస్ఐ గారు సుధా నేను రిక్వెస్ట్ చేస్తే సుధా నా పరిధిలో లేదని చెప్పి దయచేసి ఎస్ఐ గారు సుధా మీ అందరు కలిసి మన సిపి గారు సుధా మాకు స్పందించాలని చెప్పి నేను సభాముఖంగా చెప్తున్నా. లేకపోతే కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మేము మా విలేజ్ నుంచి తీసుకొచ్చి ఒక 4-5 ట్రాక్టర్ల జనాన్ని తీసుకొచ్చి ధర్నా తీసుకొచ్చి ఇచ్చేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ రోజు మేము పేపర్ రూపకంగా ఇచ్చి.